నమస్కారం. వేసవిలో అత్యంత ప్రమాదకరమైన వాటిలో వడదెబ్బ ఒకటి. శరీర ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి ప్రాణాంతకంగా మారవచ్చు. అయితే కొన్ని తక్షణ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దీని తీవ్రతను తగ్గించవచ్చు లేదా పూర్తిగా నివారించవచ్చు. ఈ వీడియోలో మీకు లేదా మీ చుట్టూ ఉన్నవారికి వడదెబ్బ తగిలినప్పుడు వెంటనే తీసుకోవాల్సిన కీలకమైన చర్యలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ప్రతి నిమిషం ముఖ్యం. ఎవరికైనా వడదెబ్బ లక్షణాలు అంటే తీవ్రమైన తలనొప్పి, వికారం, మైకం లేదా స్పృహ కోల్పోవడం గమనిస్తే వెంటనే వారిని ఎండలేని చల్లని ప్రదేశానికి, నీడలోకి తీసుకెళ్లండి. బిగుతుగా ఉండే దుస్తులను వదులు చేయండి లేదా తీసివేయండి. చల్లటి నీటితో తడిపిన వస్త్రాలను వారి చర్మంపై, ముఖ్యంగా మెడ, చంకలు, గజ్జల వద్ద ఉంచండి. ఫ్యాన్ లేదా ఏసీ కింద కూర్చోబెట్టండి. వారు స్పృహలో ఉంటే చల్లటి నీళ్లు లేదా ఎలక్ట్రోలైట్స్ పానీయాలు తాగించండి. కానీ అధికంగా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఇవ్వండి. పైన చెప్పిన మొదటి సహాయ చర్యలు చేసిన తర్వాత కూడా పరిస్థితి మెరుగుపడకపోతే, ముఖ్యంగా స్పృహ కోల్పోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదా శరీర ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఒకటి సున్నా ఎనిమిదికి లేదా సమీప ఆస్పత్రికి కాల్ చేసి వైద్య సహాయం కోరండి. వడదెబ్బ అనేది మెడికల్ ఎమర్జెన్సీ. డాక్టర్ పర్యవేక్షణ అవసరం. కోలుకున్న తర్వాత కూడా కొద్ది రోజులపాటు విశ్రాంతి తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం, ఎండలోకి వెళ్లకుండా ఉండటం చాలా ముఖ్యం. సురక్షితంగా ఉండండి.